నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ అబ్బరపరిచే విద్యార్థుల నృత్యాలతో ఘనంగా గుడికల్ గ్రామ జెడ్పీ హెచ్ హై స్కూల్లో పంద్రాగస్టు వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల్ గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అబ్బరపరిచే విద్యార్థుల నృత్యాలతో ఘనంగా పంద్రాగస్టు వేడుకలు నిర్వహించారు. గుడికల్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు నరసప్ప అధ్యక్షతన ఏర్పాటు చేసిన పంద్రాగస్టు వేడుకలకు ముఖ్య అతిథిగా ఏపీ మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ why Rudragowda, పాఠశాల యాజమాన్య committee chairman Ayyanna, vice chairman B Lakshmi పాల్గొని జెండా వందనం గావించి పంద్రాగస్టు వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వివిధ తరగతుల విద్యార్థిని విద్యార్థులు అబ్బరపరిచిన నృత్యాలతో దేశభక్తి గీతాలను ఆహుతులను అలరించారు. గుడికల గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదివి పదవ తరగతిలో ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో జిల్లాలోనే మొదటి స్థానంలో గుడికల విద్యార్థి కె అజయ్ నిలిచినందుకు నగదు ప్రోత్సాహకం అందజేసి ప్రశంసల జల్లును కురిపిస్తూ విద్యార్థిని అభినందించారు. అలాగే ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకం అందజేసి మిగిలిన విద్యార్థుల ఆట పోటీలలో చూపిన ప్రతిభకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా ఏపీ మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ why Rudragowda మాట్లాడుతూ, ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఈ ఉన్నత పాఠశాలలో చదువుతూ తమ ప్రతిభను ఈనాడు చూపుతున్నట్లే దానికి కారణం ఆనాడు మా తాత కీర్తిశేషులు గాది లింగన్న గౌడ స్థలం ఇచ్చి పాఠశాలను ప్రారంభించిన ఘనత ఆయనకి దక్కుతుందని అన్నారు. ఆనాడు మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన స్వాతంత్ర సమరయోధుల వల్లనే స్వాతంత్రం వచ్చిందని తెలిపారు. మనమందరం వారిని స్మరించుకుంటూ ఉండాలని సూచించారు. అప్పుడు చెట్ల కింద చదువుకున్నామన్నారు. ఈనాడు విద్యార్థులకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ అత్యాధునిక సాంకేతిక టెక్నాలజీ విద్యను అందిస్తున్నారని, మంచిగా పోటీతత్వంలో చదివి ఉన్నత స్థాయి శిఖరాలను అందుకోవాలని ఆకాంక్షించారు. అలాగే గుడికల గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి బాగా చదవాలని, ఆ నీలకంఠుని దయ వల్ల గుడికల గ్రామ నడవలయ్య స్వామి వారి దయ వల్ల గుడికల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి ఐఏఎస్ అధికారి కావాలని, గుడికల గ్రామం పేరు చరిత్రలో నిలిచిపోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం మాధవులు, డిష్ రఫీక్, యూకే రమేష్, టీడీపీ నాయకులు దేవదాస్, ఎలకన్న, కోలుట్ల ఆంజనేయ, బుడ్డన్న, ఉరుకుందు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అక్షయ వన్ టూ కొట్టండిరా బాబు. టీం దయచేసి సిద్ధంగా ఉండ కబడ్డీ విజేతలకు నా వద్దకు రావాలి తొందరగా.
ఆనాడు మా తాత కీర్తిశేషులైనటువంటి గాదిలింగన్న గౌడ్ గారు ఇక్కడ స్కూల్ తెచ్చేదానికి మొట్టమొదటి కారకులైన, ఇక్కడ స్థలం ఇచ్చినటువంటి స్థలం కూడా ఇచ్చినటువంటి ఘనత మా కీర్తిశేషులైనటువంటి గాదిలింగన్న గౌడ్ గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సభకు మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు పెద్దలు మనకి స్థలం ఇచ్చినారు కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఇక్కడ చదువుకొని పెద్దలై మనకు ఉత్సాహంగా వాళ్ళు ఎక్కువ మార్కులు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మీకు ప్రైజెస్ ఇస్తున్నారు. మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే దీనికంతా కూడా కారణం మనకంతా కూడా ఆనాడు ఎంతో మంది మహానాయకుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్ర దినోత్సవం జరుపుకొని దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు మనమంతా కూడా భారతదేశంలో మనమే మరి రచించుకోబడినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం పద్ధతిలో మనమంతా కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నామంటే వారి యొక్క కష్ట ఫలితం, వారు త్యాగం చేసినటువంటి ఫలితమే ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ హై స్కూల్లో మన జిల్లాలోనే ఫస్ట్ మార్కులు తెచ్చుకున్నటువంటి అబ్బాయి ఆరు వందలకు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు తెచ్చినటువంటి ఘనత గుడికల్ గ్రామ పిల్లోనికి దక్కినని చెప్పేసి ఈ సభగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ పిల్లోడు ఫస్ట్ వచ్చినాడంటే, అజయ్ అనే పిల్లోడు ఫస్ట్ వచ్చినాడంటే ఇక్కడ చదువు చెప్పినటువంటి గురువులకి ఇంతమందికి చదువు చెప్తూ మరి ఆ పిల్లోడు ఆ చదువుకొని మరి ఆ మార్కులు చేసుకున్నారు కాబట్టి ఈ యొక్క మార్కులు వచ్చేదానికి కారకులైనటువంటి ఆ గురువులకు ప్రత్యేకంగా గుడికల్ గ్రామం తరఫున, పెద్దల తరఫున అందరికీ, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ఎంతో మందికి గురువులంటే మనకి ఎంతో మంది వాళ్ళ చేతుల మీద చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినటువంటి ఘనత గురువులకు మాత్రమే దక్కుతుంది. ఆ గురువులు ఇప్పుడు మీరు ఇక్కడ చదువుకున్నారు, పన్నెండు వందల మంది చదువుతున్నారంటే గుడికల్ గ్రామంలో ఈ గురువులు చెప్తున్నారు కదా, చదువుకు మీరంతా కూడా చదువుకొని మీరంతా పెద్ద ఉన్నత స్థాయిలో పోవాలనే ఉద్దేశంతో వాళ్ళంతా కూడా మీకు చదువులు చెప్తున్నారు. ఆ చదువుతోనే మనమంతా కూడా ఏ ఆస్తి అయినా గుంజుకోవచ్చు, లేదా ఇంకోటి తీసుకోవచ్చు, కానీ ఒక్క చదువుని ఎవరు కూడా తీసుకోలేరు అని చెప్పేసి ఈ సభంలో మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీరు ఎంత బ్రహ్మాండంగా మీరు చదువుకుంటే మీ తల్లిదండ్రులకు కానీ, మీ గురువులకు కానీ, గ్రామానికి కానీ, నియోజకవర్గానికి కానీ, జిల్లాకు కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి మంచి పేరు తీసుకుని వచ్చే విధంగా మీరంతా కూడా గుడికల్లో చదువుకున్నటువంటి పిల్లలు మరి ఆ పేరు ప్రతిష్టలు తేవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఇప్పటికే కాబట్టి పిల్లలు మిమ్మల్ని అందరినీ కోరుకున్నది ఒకటి ఏమంటే, మీరంతా గుడికెల్లో చదువుకున్నటువంటి ప్రతి పిల్లలు కూడా ఉన్నత స్థాయిలో వచ్చి, మా యొక్క కోరిక ఒకటే, గుడికెల్లో చదువుకున్నటువంటి పిల్లలు ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కావాలనేది మా యొక్క ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్నాం. కానీ ఆ కోరిక ఆ భగవంతుడు ఆ నీలక ఆ నీలకంఠేశ్వరుడు కానీ నరులయ స్వామి కానీ ఎప్పుడు మా గుడికెళ్ళ పిల్లలకి అవకాశం ఇస్తాడో వేచి ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు.